శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. ఇంట్లో పాదరక్షలతో తిరగవచ్చా, తిరిగితే ఏమిటి అనేటువంటిది ప్రశ్న. ఇల్లు మనము గృహలక్ష్మి అంటున్నాం. మొట్టమొదట్లోనే ఇంటిని పరమ ప్రీతిగా చూసుకునేటువంటి వాళ్ళు మనం. అలాంటి ఇంట్లో ఇల్లు రోజు ఉదయాన్నే మనం ఎలా అయితే మొహం కడుక్కుంటామో, వాళ్ళు బ్రష్ వేసుకుంటామో, ఇంటి ముందు అలా కసువులన్నీ కూడా తోసుకునేవాళ్ళం. ఎలా అయితే మొహం కడుక్కుంటామో, ఎలా అయితే స్నానము చేస్తామో అలా ఇల్లంతా కూడా శుద్ధి చేసుకొని అలుక్కొని ఇంటి ముందు ముఖద్వారానికి పసుపు పట్టించి బొట్టు పెట్టడం అనేటువంటిది జరుగుతుంది. మనం ఎలా అయితే బొట్టు పెట్టుకుంటామో అలా అలా ఇంటిని గృహలక్ష్మి అనేటువంటి దీంతో మనము చూసుకుంటాం. అటువంటి గృహములో మనము ఇల్లంతా శుభ్రము చేసుకున్న తర్వాత ఇంట్లో అంతా కూడా చెప్పులతో తిరగటము అనేటువంటిది ఎందుకు? అసలు ఇంట్లో చెప్పులతో తిరగాల్సిన అవసరం ఏమిటి? ఉత్త కాళ్లతో తిరిగితే ఏమవుతుంది? ఇల్లే కదా, మనము కోరుకొని ఏరుకొని వేయించుకున్నటువంటి బండలే కదా అవి, టైల్స్ కదా, లేదా పూర్వమంతా కూడా మంచి మంచి ఇవి అని మార్బులని అవన్నీ ఇవన్నీ వేసుకున్నాము కదా, ప్రశాంతంగా తిరుగుతాము కదా. అలా తిరగకుండా చెప్పులు వేసుకుని ఎందుకు తిరగాల్సినటువంటి అవసరము? అలా తిరగకూడదు నిజానికి ఎప్పుడూ కూడా. ఎందుకంటే చెప్పులు ఎంత ఖరీదువి కొన్నా కూడా ఎక్కడి వరకు ఏది ఎక్కడ ఉండాలనో అది అక్కడే ఉండాలి ఎప్పుడూ కూడా. ఎంత ఎంత కాస్ట్లీ అయినా మనం ఏం చేస్తున్నాము, ఇంట్లో తిరిగేటువంటి పాదరక్షలు వేరు, బయట తిరిగేటువంటి పాదరక్షలు వేరు అని మనం తెచ్చుకుంటున్నాం. ఇంట్లో తిరిగేటివైనా బయట తిరిగేటివైనా పాదరక్షలు పాదరక్షలే. ఏవి ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టాలి. బయట మనము అనేక రకాల చోట్ల తిరుగుతూ ఉంటాము కాబట్టి ఎక్కడెక్కడో తిరుగుతాము, ఏవేవో అవి ఇవి తొక్కుతాము. అలాంటివి తొక్కినప్పుడు ఈ చర్మము మనము పాదము అరికాల్లో ఉండేటువంటి చర్మానికి స్పర్శ తగిలి ఇబ్బందికరమైనటువంటివి కొన్ని కలుగుతాయి అనే ఉద్దేశ్యముతో పాదరక్షలను వాడుతున్నాం మనం నిజానికి.
కానీ ఇంట్లో ఉండేటువంటి పవిత్రత మన శరీరానికి అంటాలి అనేటువంటి విషయాన్ని లేకుండా మనం ఇంట్లో పాదరక్షలు వేసుకొని తిరుగుతున్నాము. నిజానికి సాంప్రదాయము కాదు. మనకి ఎంత ఉండినా, ఎంత చేసినా, ఏమి ఉండినా మనకు ఐశ్వర్యము దండిగా ఉండవచ్చునుగాక, ధనం దండగా దండిగా ఉండొచ్చునుగాక, మనం గొప్పవాళ్ళము కావచ్చుగాక, కానీ ఇంట్లో చెప్పులు అనేటువంటిది వాస్తవంగా ఎంత మాత్రము సాంప్రదాయము కాదు. ఇంట్లో ఎప్పుడూ కూడా గృహలక్ష్మి లక్ష్మీదేవి సంచరిస్తూ ఉంటుంది. భూమికి ఆకర్షించేటువంటి శక్తి ఎక్కువ కాబట్టి మనము పూజ చేస్తూ ఉన్నప్పుడు మన కింద ఆసనం వేసుకొని కూర్చొని మనం జపము చేసుకుంటాం. ఎందుకు? ఆ జపము పరిపూర్ణముగా మనకు రావాలి అని. అలాగే ఇంటి యొక్క శోభ మనకు కలగాలి అన్నప్పుడు ఇంట్లో పాదరక్షలు లేకుండా తిరిగినప్పుడు కదా ఇంటి యొక్క శోభ పరిపూర్ణంగా మన శరీరానికి అంటుతుంది. మనమై మనము ఆ శోభ లేకుండా చేసుకుంటూ మనము ఇంట్లో చెప్పులతో తిరగటము అనేటువంటిది అది అంత శ్రేయోదాయకమైనటువంటి విషయము కాదుగాక కాదు అని తెలియజేస్తూ జయోస్తు.